జగనన్నలాగా ఆడవాళ్లకు ఎవ్వరూ మంచి చేయలేదు. మగబిడ్డ పుట్టలేదని మా బిడ్డలు అంటోంది. ఇప్పుడు చెప్ప.
రేపు సోమవారం అంటే పదమూడో తారీఖు ఎన్నికలు జరిగిపోతున్నాయి. ఆ ఎన్నికల సందర్భంగా మనం ఎప్పుడెప్పుడు చూస్తున్న ఎన్నికలు ఆసన్నమైంది. అంటే రేపు పదమూడో తారీఖు సోమవారం రోజు ఎన్నికలు జరగబోతున్నాయి. మరి మన ప్రియతమ నాయకుడు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో మీ యొక్క ఆశీస్సులతో మన ప్రియతమ నాయకుడు రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారిని ఎమ్మెల్యేగా చేసినారు. రెండు వేల పద్నాలుగులో కూడా మీ యొక్క ఆశీస్సులతో మన నాయకుడిని ఎమ్మెల్యేగా చేసినారు. మన ప్రియతమ నాయకుడు ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం వరకు మూడు వేల ఆరు వందల యాభై కిలోమీటర్లు నడిచి ప్రతి అవ్వ తాత, ప్రతి అక్కా చెల్లెలు, ప్రతి రైతు ఒకటేమిది కుల మత భేదాలు లేకుండా ఆయన ఎక్కడ ఏ సమస్యలు ఉన్నా కూడా ఆ సమస్యలన్నీ తెలుసుకొని నవరత్నాలనే పేరుతోనే ముందుగా స్టార్ట్ చేయడం జరిగింది. తొంభై తొమ్మిది నవరత్నాలు ఈరోజు మీ అందరికీ కూడా ప్రతి ఒక్క కుటుంబానికి ఈరోజు సంక్షేమ పథకాలు అందుతూ ఉన్నాయి. మరి ఆ సంక్షేమ పథకాలన్నీ కూడా మీరందరూ కూడా మాకందరికీ మీ మీ మీకే బాగా తెలుసు. ఎందుకంటే ఆ సంక్షేమ పథకాలు పొందుతున్నది మీరందరూ కాబట్టి. ముఖ్యంగా సచివాలయం వ్యవస్థ తీసుకురావడం అనేది చాలా గొప్ప ప్రారంభం. అలాగే ఈ ఒకటో వార్డుకు వస్తే ఈ ఒకటో వార్డులో ఓన్లీ సంక్షేమం సంబంధంగా అంటే అమ్మఒడి అయితేనేమి, పెన్షన్ అయితేనేమి, రైతు భరోసా అయితేనేమి, చేయూత అయితేనేమి, అన్ని రకాలుగా ముప్పై రెండు కోట్లు వచ్చింది ఓన్లీ మన యొక్క బొల్లవరానికి. అంటే మీరే బాగా ఆలోచన చేయండి, ఒక్క ఒకటో వార్డుకు ముప్పై రెండు కోట్ల రూపాయలు అంటే మీరే దగ్గర మనకు ఉండేదంతా కూడా పదకొండు వందల ఇరవై ఇండ్లు. పదకొండు వందల ఇరవై ఇండ్లకు ఈరోజు సంక్షేమ పథకాలు ప్రతి ఒక్క ఇంటికి తీసుకుంటా ఉన్నారంటే బాగా ఆలోచించాలక్క అమ్మ. చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగులో మీ అందరికీ కుం పసుపు కుంకుమ అని చెప్పేసి మోసం చేసి రెండు వేల పద్నాలుగులో ఆయన గద్దె ఎక్కడం జరిగింది. ఆరు వందల హామీలు ఇచ్చినాడు, ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చలే. బాగా గుర్తు చేసుకోండి.
చంద్రబాబుని ఈ టైంలో మనం అందరం కూడా గుర్తు చేసుకోవాల్సింది. ఎందుకంటే అబద్ధాలు చెప్పి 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 రెండు వేల పద్నాలుగులో గద్దె ఎక్కినాడు. మరి ఏమన్నా చేసినాడా? ఏమన్నా అభివృద్ధి జరిగిందా? మీ ఇంటికి ఎలా ఏ ఎట్లున్నారు ఏంటనేదన్నా ఒకసారి ఆలోచన చేసినాడా? పెన్షన్ల రూపంలో చూస్తే ఎంఆర్ఓ ఆఫీస్కి పోవాలా. ఈరోజు మనవడు మనవరాళ్ళు మీ ఇంటికే తీసుకొచ్చి పెన్షన్ తీసుకుపోతున్నారు. ఈ యొక్క రెండు రెండు అంటే యాభై నలభై యాభై ఎనిమిది నెలలు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీ ఇంటి గడప ముందుకు పెన్షన్ తీసుకొచ్చి ఇస్తే, ఈ రెండు నెలల ముందంటే పోయిన నెల కానీ ఈ నెల కానీ తప్పుడు సమాచారం ఇచ్చి ఎలక్షన్ కమిషన్కు కోర్టుకు పోయి మీకు అందరికి కూడా ఇంటికి పెన్షన్ రాకుండా చేసినాడు. ఈరోజు మళ్ళా చంద్రబాబు నాయుడు ఏం చెప్తున్నాడు? అబద్ధాలల్లా పెన్షను, అలాగే అమ్మఒడి, అమ్మఒడి మనం ఇంటికి ఒకరికి ఇస్తా ఉంటే ఆ రోజు ఎన్నో అబద్ధ అన్ని మాట్లాడి మాట్లాడినాడు. రాష్ట్రాన్ని నాశనం చేస్తున్నాడు, ఆడవాళ్ళకందరికీ సంక్షేమ పథకాలు ఇచ్చి అని చెప్పి మాట్లాడినాడు. మరి ఈరోజు ఏం చెప్తున్నాడు? ఇంటికి ఇద్దరే కానండి, ముగ్గురు కానండి, ముగ్గురికి ఇస్తాము అమ్మఒడి అంటాడు. ఈ నమ్మాల్సిన మాటలేనక్క మీరు బాగా తెలుసుకోండి. సిలిండర్లు మూడు సిలిండర్లు ఇంటికి ఇస్తా అంటాడు. ఆర్టీసీ బస్సు ఫ్రీ అంటాడు. అంటే చేయనైతే ఎన్ని కూడా ఎన్నైనా అబద్ధాలు చెప్తాడు. ఎందుకు కారణం అంటే గద్దె ఎక్కాలి కాబట్టి. చంద్రబాబు నాయుడుకు బుద్ధి చెప్పాల్సిన సమయం ఆసన్నమైంది అక్కగారు, అవ్వా తాతలు కూడా, అన్నగారు కూడా చెప్తా ఉన్నా. ఎందుకంటే ఇటువంటి అబద్ధాలు చెప్పి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మీకు అందరికీ మోసం చేసినాడు. అదే మన నాయకుడు రెండు వేల పంతొమ్మిదిలో ఏదైతే చెప్పినాడో నూట ఇరవై తొమ్మిది హామీలలో నూట ఇరవై ఎనిమిది హామీలు నెరవేర్చినాడు. ఆ యొక్క సంక్షేమ పథకాలన్నీ కూడా మీరందరూ కూడా పొందుతూ ఉన్నారు. కాబట్టి బాగా అర్థం చేసుకోండి. పొరపాటు జరిగితే చంద్రబాబు నాయుడు గద్దె ఎక్కితే సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కటి కట్. ఎందుకనంటే జగన్మోహన్ రెడ్డి పెట్టే ఏ పథకం కూడా అతనికి నచ్చదు. ఐదు లక్షల రూపాయలు ఆరోగ్యశ్రీ కార్డు ఇస్తా ఉండినాడు. ఈరోజు జగనన్న ఇరవై ఐదు లక్షలు చేసినాడు. ఇరవై ఐదు లక్షలు సంవత్సరానికంటే బాగా అర్థం చేసుకోండి, అంటే ఆ కుటుంబంకు ఎంత అది ఆదర అనేది. కాబట్టి ఎవరే కానీ మోసపోవద్దు ఒక్క ప్రతి ఒక్కరికి చెప్తా ఉన్నాం. పొరపాటునైనా మనం మోసపోయినామా, మన ఇంకా ఏ పథకాలు ఉండవు, ఏ ఉండవు. చంద్రబాబు నాయుడు కేవలము జగన్మోహన్ రెడ్డి కక్షతోనే ఈరోజు చేయాలని వస్తున్నారు తప్ప అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో కాదు, మీ అందరి సంక్షేమ పథకాలు ఇవ్వాలని కాదు. ఇదే నంద్యాల వరదారెడ్డి గారు ఇప్పుడు మనకు పోటీగా ఉన్నారు. ఇరవై ఐదు సంవత్సరాలు ఆయన, అంటే ఆ ఇరవై ఐదు సంవత్సరాలు కూడా మేము అక్కడ కూడా పనిచేసినాం. ఆయన తరపున మీ అందరి ఆశీస్సులతో నేను ఈ ఒకటో వార్డులో కూడా కౌన్సిలర్ అయినా. తర్వాత మన గోనా ప్రభాకర్ని భార్యను చేశారు, తర్వాత సరోజమ్మని చేశారు. ప్రతి ఒక్కరే మీ యొక్క ఆశీస్సులతో ఈ మేమందరం కూడా కౌన్సిలర్ అయినాం. కానీ ఎప్పుడే కానీ ఈ ఇరవై ఐదు సంవత్సరాల్లో ప్రొద్దుటూరు అభివృద్ధి గురించి ఏమైనా ఆలోచించినాడా? ఏ మాత్రం ఆలోచించలే. మీరు బాగా గుర్తుపెట్టుకోండి, ఇరవై సంవత్సరాలు అభివృద్ధి గురించి ఆశించకుండా మళ్ళా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఆయనే ఇన్ఛార్జిగా ఉన్నాడు. అంటే తెలుగుదేశం ప్రభుత్వం తరఫున ఇన్ఛార్జిగా ఉన్నాడు. ఆ రోజు మన నాయకుడు గెలిచాడు, మన రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు. కానీ ఎక్కడే కానీ అభివృద్ధి యొక్క మున్సిపాలిటీ కూడా వాళ్ళదే చైర్మన్ ఉన్నది. ఏ ఒక్క వార్డులో కానీ ఏ ఒక్క సిమెంట్ రోడ్డు కానీ వేయలే. ఇంకొక విషయం చెప్తే, ఆయన రాజశేఖర్ టైంలో ఉన్నప్పుడు, ఆయన ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు రెండు వందల డెబ్బై కోట్ల రూపాయలు ఈరోజు ప్రొద్దుటూరుకు వస్తే మన వార్డు నుంచి బాగా గుర్తుంటుంది మీ అందరికి కూడా. ఆ పైపక్క నుంచి మొదలు పెట్టుకొని అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అని మొత్తం ఉండే రోడ్లన్నీ పగులు కొట్టుకుంటూ పగులు కొట్టుకుంటూ వచ్చినాడు. ఇవన్నీ కూడా ఏమన్నా సాధించినాడా? అండర్ గ్రౌండ్ డ్రైనేజీ లేదు, ఏమి లేదు. మళ్ళీ మనం మేము ఇప్పుడు వచ్చిన తర్వాత మన యొక్క మున్సిపాలిటీ తరఫున భీమపల్లి లక్ష్మీనారాయణ చైర్మన్, అలాగే వైస్ చైర్మన్ బంగారెడ్డి యొక్క ఆధ్వర్యంలో మన నాయకుడి ఆశీస్సులతో మేము ఎక్కడ మొత్తం అన్ని కూడా రోడ్డు ఈరోజు సిమెంట్ రోడ్లన్నీ వేస్తా ఉన్నాం. ఓన్లీ మన బల్లవరానికి దగ్గర దగ్గర మూడు కోట్ల రూపాయలు ఈరోజు కూడా నిధులు రావడం జరిగింది. కాబట్టి మీరు రేపు పదమూడో తారీఖు సోమవారం జరిగే ఎలక్షన్లో మీ అందరూ కూడా రెండు ఓట్లు ఉంటాయి. ఒకటి ఎంపీ గారికి, మన ప్రియతమ నాయకుడు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి సోదరుడు వైఎస్ అవినాష్ అవినాష్ రెడ్డి గారు పార్లమెంట్ సభ్యునిగా పోటీ చేస్తున్నాడు. అలాగే మన ప్రొద్దుటూరు రెండు సార్లు మీ యొక్క ఆశీస్సులతో గత రెండు వేల పంతొమ్మిదిలో ఈ యొక్క వార్డు నుంచి పంతొమ్మిది వందల నలభై ఆరు ఓట్ల మెజార్టీతో మీరందరూ కూడా మెజార్టీ ఇచ్చినారు. మీ అందరూ కూడా ఆ ఓట్లు ఆ రోజు ఇచ్చినందుకు ఈ రోజు మళ్ళా గుర్తుగా మీ అందరికి శిరస్సు వంచి వందనాలు చెప్తా ఉన్నా. ఇప్పుడు కూడా అక్క చెప్తున్నా, అంతకన్నా ఎక్కువ మెజార్టీ రావాలా? ఎవరు అభివృద్ధి చేస్తున్నారు, ఎవరు అబద్ధాలు ఆడుతున్నారని. అబద్ధం ఆడే వాళ్ళకి ఎప్పుడు కూడా ఓటు వేయొద్దు. పొరపాటున ఓటు వేసినారా అభివృద్ధి అనేది పూర్తిగా కుంటుపడిపోతుంది. సంక్షేమ పథకాలు పూర్తిగా రావు. బాగా అర్థం చేసుకోండి. మీ యొక్క గుండె మీద చేసుకొని ఒక్కసారి ఆలోచన చేయండి. మీరు ఓటుకు పోయేటప్పుడు ఎవరి వల్ల అభివృద్ధి జరిగింది కుటుంబం, ఎవరి వల్ల బాగుపడినా మనం ఈరోజు, ఎవరు మనకు చేసినారు, ఎవరు ఈ యొక్క ప్రొద్దుటూరుకి అభివృద్ధి చేసినారు అనేది బాగా ఆలోచించి మీ అందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్యాన్ గుర్తుపై ఓటేస్తారని కూడా తెలియజేసుకుంటూ మరొక్కసారి ప్రతి అవ్వకు, ప్రతి అక్కకు, ప్రతి అన్నకు, ఇక్కడున్న నాయకులకు, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మీ ఆశీస్సులు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారికి ఉంటాయని చెప్పేసి, అలాగే మీ ఆశీస్సులంతా కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, అలాగే ఎంపీ అవినాష్ రెడ్డి గారికి ఉంటాయని తెలియజేసుకుంటూ జై జగన్, జై రాచమల్లు.